తృణవర్తాతను దదనం येన గిరిపూజేయం విహితం కేన యమలార్జునతను ఉదకలియేన గిరిపూజేయం విహితం కేన అరచి చక్రపథం అభయం కేన. సో ఇక్కడ
అందులో బ్యాగ్లో ఉంది.
సో చేయమని ఎవరు చెప్పారు గిరి గోవర్ధన పూజ చేయమని? తృణావర్త అనే రాక్షసుడిని సంహరించిన కృష్ణుడు చెప్పారు. అలాగే యమలార్జున వృక్షాలకి మోక్షం కల్పించిన ఆ కృష్ణ భగవానుడు, ఆ యశోద దామోదరుడు, ఆ నందనందనుడు, ఆ కార్తీక దామోదరుడు మనకి గిరి గోవర్ధన పూజ చేయాలని ఆదేశించారు, ఆజ్ఞాపించారు అన్నమాట. సో మనకి కృష్ణ భగవానుడి యొక్క గృహంలో రెండు పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి. వాళ్ళు ఎవరంటే కుబేరుని యొక్క పుత్రులు అన్నమాట. సో వారిద్దరికి శాపం కారణంగా వాళ్ళు వృక్షాలుగా మారిపోతారు. సో యశోదామాత కృష్ణుడు వెన్న దొంగలించాడని చెప్పి కృష్ణుడిని మందలించి కోపంతో ఆ యొక్క రోటికి, ఆ రోలుకి కట్టినప్పుడు తాడుతో తన యొక్క నాభికి, ఉదరానికి, అలాగే ఆ రోలుకి కట్టినప్పుడు కృష్ణుడు ఆ రోలుని లాక్కుంటూ వెళ్ళిపోతుంది. చాలా బరువు ఉంటుంది కదా. సో ఆ రెండు చెట్ల మధ్య పెడతారనమాట. సో ఇక్కడ రెండు చెట్ల మధ్య పెట్టినప్పుడు ఆ రెండు చెట్లకి మోక్షం అనేది కలుగుతుంది. సో ఎవరైతే ఆ కుబేరుని యొక్క పుత్రులు యమలార్జునులకు మోక్షాన్ని కలిగించారో, ఆ శాప విమోచనం చేశారో, అటువంటి కృష్ణుడు మనకి గిరి గోవర్ధన పూజ చేయమని ఆజ్ఞాపించారు, ఆదేశించారు. నాలుగో శ్లోకం. గిరి పూజేయం విహితం కేన కాళీయ దమనం కలితం येన గిరి పూజేయం విహితం కేన కరప్రలంబక సమనం येన గిరి పూజేయం విహితం కేన అరచి చక్రపథం అభయం येన. సో గిరి గోవర్ధన్ పూజ చేయమని ఎవరు చెప్పారు మనకి? ఒకటి ఇంద్రుడు భయం నుండి తొలగించిన కృష్ణుడు, రెండు పూతన అనే రాక్షసిని సంహరించిన కృష్ణుడు, మూడు వత్స బకాసుర అనే రాక్ష రాక్షసుల్ని మర నా- సంహరించిన కృష్ణుడు, వ్యోమాగాసుర అనే రాక్షసుని సంహరించిన కృష్ణుడు, సుడిగాలి రూపంలో వచ్చిన తృణావర్త అనే రాక్షసుని సంహరించిన కృష్ణుడు, యమలార్జున వృక్షాలకి కుబేరుని యొక్క పుత్రుడికి మోక్షాన్ని కలిగించి శాప విమోచనం చేసిన కృష్ణుడు, అలాగే ఇంకా ఎవరు? కాళీయ దమనం, కాళీయ మర్దన లీల చేసిన కృష్ణుడు. సో కాళీ యమునా నదిలో ఈ కాళీయ సర్పము విషాన్ని చిందిస్తూ ఉంది. ఆ వ్రజవాసులందరికీ దానివల్ల హాని కలుగుతుంది. ఆ వాటర్ వాళ్ళు తాగుతుంటే ఆ యమునా నది వాటర్, సో యమునా నది వాటర్ అంతా కలుషితం అయిపోయింది. సో అటువంటి ఈ యొక్క కాళీయ సర్పం ఏదైతే ఎన్నో సంవత్సరాలుగా అక్కడ నివసిస్తుందో ఆ కాళీయ సర్పాన్ని తన యొక్క గర్వాన్ని హనించి వేసిన కృష్ణుడు, కాళీయ సర్పానికి ఉన్న ఆ విషాన్ని తొలగించిన కృష్ణుడు, కాళీయ మర్దనం చేసిన ఆ కృష్ణుడు మనకి గిరి గోవర్ధన పూజ చేయమని చెప్తున్నారు అన్నమాట. సో ఇప్పుడు చూడండి, కాళీయ సర్పము భక్తుడేం కాదు మొదట, కానీ భగవంతుని యొక్క పాద స్పర్శ తన యొక్క పడగల పైన పెట్టినప్పుడు తనలో ఉన్న విషం అంతా తొలగిపోయింది. ఆ హాని కలిగించే విషం అంతా బయటకు వచ్చేసింది. సో అలాగే ఆచార్యులు చెప్తారు, మనం కూడా మన ఈ నాలుక మీద భగవంతుని యొక్క నామం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఎప్పుడైతే జపిస్తామో మనలో ఉన్న ఈ భౌతిక కల్మషం, కాళీయ సర్పానికి విషం అయితే ఎలా ఉందో మన లోపల కూడా విషం ఉంది. అదే ఆరు శత్రువులు అనమాట, అరిషడ్ వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య, ఈ ఆరు మనలో ఉన్న విషం అన్నమాట. సో వీటిని మనం ఈ హరే కృష్ణ మహామంత్రం ద్వారా తొలగించి వేయాలి. అది మనకి సాధ్యం కాదు, ఎందుకంటే మనకు అంత శక్తి లేదు. సో కాళీయ సర్పం కూడా దాని విషయాన్ని అది తొలగించుకోలేదు. కృష్ణుడు వచ్చి కాళీయమర్దనం చేసి ఆ పడగల పైన నృత్యం చేస్తే ఆ విషం కక్కేశాడు, తొలగిపోయింది విషం అంతా. సో అలాగే మన నాలుక మీద కూడా కృష్ణుడు నాట్యం చేసేలా చేయాలి. మన నాలుక మీద కృష్ణుడు నాట్యం చేయాలి. కృష్ణుడు చాలా శక్తివంతుడు. కృష్ణుడు భగవద్గీతలో విశ్వరూపాన్ని చూపిస్తున్నారు. ఆ విశ్వరూపానికి ఆది అంతం లేదు. సో అంత పెద్ద రూపం అన్నమాట. సో ఈ యొక్క భౌతిక ప్రపంచమే కాదు, ఈ విశ్వం, ఈ సృష్టి అంత సరిపోదు, అంత ఆ, భయంకరమైన రూపం, అంత పెద్ద రూపం అన్నమాట విశ్వరూపం అనేది. సో కృష్ణుడు అంత పెద్దగా ఉన్నాడు. మరి అటువంటి కృష్ణుడిని మనం కృష్ణ అనే ఈ రెండు మ్యాజికల్ వర్డ్స్ ద్వారా, ఈ యొక్క శబ్దం ద్వారా మనం మన నాలుక మీద నృత్యం చేసేలా చేయగలుగుతున్నాం. ఇది ఎంత గొప్ప విషయం చెప్పండి? కృష్ణుడిని మనం పట్టుకోలేము. యశోదామాత గొప్ప భక్తురాలు, ఆమె కృష్ణుని పట్టుకోలేకపోయింది, బంధించలేకపోయింది. శుద్ధ భక్తురాలు, ఎంతో గొప్ప అవకాశం, ఎంతో ప్రేమ ఉంది ఆమెకి కృష్ణుడి పట్ల. సో గొప్ప భక్తురాలు, ఆమెకి కృష్ణుడు ఇవ్వలేదు బంధించే అవకాశం. మొదట ఆమె రిక్వెస్ట్ చేసి కృష్ణ ఇంకా చాలు, నువ్వే నాకు హెల్ప్ చేయాలి అంటే అప్పుడు కృష్ణుడు ఆ, పట్టుబడతాడనమాట. సో అలాగే ఆ, మనం కూడా ఈ కృష్ణ అనే శబ్దం ద్వారా మన నాలుక మీద కృష్ణుడు నృత్యం చేసేలా చేయాలి. సో అప్పుడు మన హృదయ ప్రాంగణంలోకి కృష్ణుడు ప్రవేశిస్తాడు. మన హృదయ ప్రాంగణాన్ని శుభ్రం చేసి అక్కడ కృష్ణుడు నాట్యం చేస్తాడనమాట. సో అప్పుడు ఆ హృదయంలో ఉన్న ఈ అరిషడ్ వర్గాలు, ఈ భౌతిక కల్మషం అంతా తొలగిపోతుంది. సో అందుకని ఏం చేయాలి మనం? ఎంతో సులభమైన పద్ధతి, మనం ఆనందంగా ఉండాలన్నా, మనం ఆ, ప్రశాంతంగా ఉండాలన్నా, మనకి సంతృప్తి కలగాలన్నా, మనం ఆధ్యాత్మికంగా ఉన్నతి సాధించాలన్నా ఏం చేయాలి? కృష్ణనామాన్ని జపించేయాలి. ఏ నామం జపించాలి? Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ఈ మహామంత్రం ద్వారా మనం జపం చేస్తూ కృష్ణుడు మన నాలుక మీద, మన యొక్క హృదయ ప్రాంగణంలో నాట్యం చేసేలాగా మనం చేయాలి. సో కాళీయ దమనం చేసిన కృష్ణుడు మనకి గిరి గోవర్ధన పూజ చేయమని చెప్పారు. అలాగే కర ప్రలంబక సమనం ఏన, కర ప్రలంబక అనే రాక్షసుల్ని సంహరించిన కృష్ణుడు ఆ, మనకి గిరి గోవర్ధన పూజ చేయమని చెప్పారు. గిరి పూజేయం విహితం కేన ధవయుగ్మం పరిపీఠం येన, గిరి పూజేయం విహితం కేన త్రస్యతి కంస సతతం येన. గిరి పూజేయం విహితం కేన ధవయుగ్మం పరిపీఠం येన. సో ఇక్కడ ఈ శ్లోకం చివరి శ్లోకం అన్నమాట. సో ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే ఆచార్యులు, సో ఎవరు మనకి గిరి గోవర్ధన పూజ చేయమని చెప్పారంటే, ఎవరైతే ఆ, అడవికి అడవిలో ఉన్న అగ్ని ద్వారా ఈ గోవులకి అక్కడున్న జంతువులకి, గోపబాలుడికి వీళ్ళందరికీ హాని ఉంది. ఆ దావాగ్ని అంటారు కదా, కృష్ణుడు దావాగ్ని మింగేశాడు అంటారు కదా. సో దావాగ్ని రూపంలో కృష్ణుడిని సంహరించడానికి, కృష్ణుడు యొక్క గోవుల్ని గోపబాలుల్ని సంహరించడానికి కంసుడు దావాగ్ని పంపిస్తాడు. సో ఆ అగ్ని రూపంలో ఉన్న దావాగ్నిని కృష్ణుడు ఏం చెప్తాడంటే, గోపబాలురు అందరూ భయపడిపోతున్నారు, గోవులు భయపడిపోతున్నాయి. ఆ సో అప్పుడు కృష్ణుడు ఒకటే చెప్తాడు అన్నమాట, అక్కడున్న అడవిలో నివసిస్తున్న జంతువులన్నీ భయపడిపోతున్నాయి అంతే కదా. మనం చూడండి, కొంచెం వేడి ఉన్నా మన యొక్క బాడీ వేడైపోతుంది. సో అలాగే ఈ అడవి మొత్తాన్ని దావాగ్ని వ్యాపించేసినప్పుడు వీళ్ళు మధ్యలో ఉండిపోయారు. సో అప్పుడు చాలా భయపడిపోతున్నారు. అప్పుడు కృష్ణుడు చెప్తున్నారు, don't worry, I'm here, please close your eyes అని చెప్తున్నారు అన్నమాట. కృష్ణుడు చెప్తున్నారు, మీరు భయపడద్దు, మీ కళ్ళు మూసుకోండి, నేను అంతా చూసుకుంటానని చెప్తున్నారు. సో ఒక్కసారి ఆ, వాళ్ళందరూ కళ్ళు మూసుకోగానే కృష్ణుడు ఆ యొక్క అడవిని వ్యాపించిన దావాగ్ని అంతా మింగేస్తాడన్నమాట. సో అలాగే మనం కూడా, మనకి కూడా ఏవో కష్టాలు ఉంటాయి కదా, ఆపదలు ఉంటాయి, దుఃఖం ఉంటది, బాధ ఉంటది, మనం అలా ఏడుస్తూ ఉంటాము, ఎవరికి చెప్పుకోవాలో తెలీదు, రోదిస్తూ ఉంటాము. ఆ యొక్క భయం, ఆ యొక్క ఆపద మనకి ఉంటది, దాని యొక్క ప్రభావం ఉంటది. కానీ ఆ సమయంలో మనం భరించిన పెయిన్ అది అతీతం, మనకి అప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. సో మనం ఆ సమయంలో ఏం చేయాలి? ఎవరైతే ఈ అడవికి వ్యాపించిన దావాగ్ని నుండి గోపబాలుణ్ణి, గోవుల్ని రక్షించారో అటువంటి కృష్ణుని ప్రార్థించాలి మనం. అటువంటి కృష్ణుని ప్రార్థించాలి. అప్పుడు ఆ అడవిలో ఉన్న దావాగ్నిని ఎలా అయితే మింగేశాడో కృష్ణుడు, అలాగే మన కష్టాలన్నీ మింగేస్తాడు, మన దుఃఖాన్ని హరించి వేసేస్తాడు, మన బాధల్ని హరించి వేసేస్తాడు అన్నమాట. సో అంత గొప్ప వ్యక్తి ఎవరు? ఆ దేవాది దేవుడు గిరిగో కృష్ణుడు, కృష్ణ భగవాన్. సో అటువంటి కృష్ణుడు మనకి గిరిగోవర్ధన యొక్క పూజ చేయమని ఆజ్ఞాపించారు, ఆదేశించారు. గిరి పూజేయం విహితం కేన త్రస్యతి కంస సతతంయేన. సో ఎవరు మనకి గిరిగోవర్ధన పూజ చేయమని చెప్పారంటే, తన యొక్క మేనమామ కంసుడు ఎప్పుడు భయపడుతున్నాడు? ఎవరి కోసం భయపడుతున్నాడు? అష్టమ గర్భం నన్ను సంహరిస్తుందని ఆకాశవాణి చెప్పినప్పటి నుండి భయపడుతున్నాడు అష్టమ గర్భం కోసం. అందుకే కదా కృష్ణుడిని చంపడానికి ఆ బృందావనంలో ఉన్న ప్రతి బాలుడిని, పుట్టిన ప్రతి పిల్లల్ని కృష్ణుడు చంపేస్తున్నాడు. సో కంసుడు ఎందుకు అటువంటి ఆ, దుష్ట కార్యాలు చేస్తున్నాడంటే కృష్ణుడి పట్ల భయం ఉంది తనకి, అష్టమ గర్భం పట్ల భయం ఉంది అన్నమాట. ఆ భయం కోసం తను ఇటువంటి కార్యాలన్నీ చేస్తూ అష్టమ గర్భాన్ని చంపాలి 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 అని భయం పెట్టేసుకున్నాడు, ద్వేషిస్తున్నాడు కృష్ణుడిని. సో ఎవరు ఎవరైతే కంసుడి యొక్క భయాన్ని తొలగించారో అటువంటి కృష్ణుడు గిరి గోవర్ధన పూజ చేయమని చెప్పారు. కృష్ణుడేమి కంసుడిని సంహరించలేదు, కంసుడిలో ఉన్న భయాన్ని తొలగించారు ఫస్ట్ మొదట. సో అటువంటి కృష్ణుడు మనకి గిరి గోవర్ధన పూజ చేయమని చెప్పారన్నమాట. సో కంసుడు కూడా కృష్ణనామం చేస్తున్నట్టే కదా, కృష్ణుడి పట్ల భయం పడుతున్నాడు, కృష్ణుడిని సంహరించాలనుకుంటున్నాడు. ఎప్పుడైతే ఆకాశవాణి వచ్చిందో అప్పటి నుండి కంసుడు కంటిన్యూస్గా నామం చేస్తున్నాడు. కానీ నామం ఎలా చేస్తున్నాడు? భగవత్ నామము ద్వేషంతో చేస్తున్నాడు. బట్ స్టిల్ కృష్ణుడు వచ్చారు, కంసుడికి మోక్షాన్ని కల్పించారు, కంసుడి యొక్క భయాన్ని తొలగించాడు, కంసుడికి ముక్తినిచ్చారు కంసుడిని సంహరించడం ద్వారా. భగవంతుని యొక్క పాదాలు తగిలినా కూడా ఎంత గొప్ప అవకాశం కదా. సో గిరి పూజేయం విహితం కేన పూతనికాస నీతం येన గిరి పూజేయం విహితం కేన అరచి చక్రపదం అభయం కేన. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. గట్టిగా చెప్పండి. Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna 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 Hare Hare, Ram Ram Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.